హాయ్ అండి, మన వంటింటి రుచులకు స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. అదేనండి, పెసరపప్పుతోన నేను చిప్స్ చేస్తున్నానండి. బయట చిప్స్ కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టామంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు పిల్లలు కూడా హాలిడేస్ ఉన్నాయి కదండి, ఏదో వెరైటీ చేయాలని అడుగుతూ ఉంటారు. ఇలా చిప్స్ చేసి పెట్టారంటే బాగా ఇష్టంగా తింటారండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని 2 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
సగం కప్పు పెసరపప్పుని 4 గంటల ముందు ఫ్రెష్గా కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. మాకు అంత టైం లేదు, తొందరగా కావాలనుకుంటే వేడి నీళ్ళు వేసి పెట్టుకోండి, తొందరగా 2 గంటలు నానిపోతాయి.
ఇప్పుడు దీనికి 2 టీ స్పూన్ల వరకు మనం పెసరపప్పుని తీసి పెట్టుకుందాము. నీళ్ళు వంపేసిన పెసరపప్పుని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీంట్లో 2 పచ్చిమిరపకాయలు, 4 నుంచి 5 పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలా మిక్సీకి వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకుందామండి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. అర టీ స్పూన్ వరకు వాము చేతిలో వేసుకొని ఇలా క్రష్ చేసి వేసుకుందామండి. ఇలా వేసుకుంటే వాము ఫ్లేవర్ మనం చేసుకునే స్నాక్స్లోకి వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అర టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి అండి, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కస్తూరి మెంతి, అర tea spoon chaat masala, 1 tea spoon వరకు తెల్ల నువ్వులండి వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందాము మనం వేసిన పదార్థాలన్నీ. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాము. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు కరిగించిన నెయ్యి. దీంట్లోనే మనం తీసి పెట్టుకున్నాం కదా ఇంత ముందుకు పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పుని దాన్ని కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు స్పూన్ తీసేసి మొత్తం కలిసేలా కలుపుకున్నామండి. మొత్తం ఇలా కలుపుకున్నాం కదండి. దీంట్లో వాటర్ పడతాయి కొద్దిగా, అందుకే నేను పావు కప్పు నీళ్ళు తీసుకున్నాను. కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము, ఒకేసారి వేయకండి. నేను పావు కప్పు నీళ్ళు తీసుకుంటే నాకు 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు పట్టినాయండి. మళ్ళీ ఇన్ని నీళ్ళు మిగిలినాయి. నీళ్ళు ఒకేసారి వేసి కలపకండి, కొద్ది కొద్ది వేసుకొని చూసి కలుపుకోండి. మొత్తం ఇలా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు దీంట్లో నుంచి మన చపాతీకి ఎంత తీసుకుంటామో అంత తీసుకుందాము. ఒక ముద్దని తీసుకొని మిగతా వాడిని మూత పెట్టి సైడ్ పెట్టేసుకుందాము. చపాతీ పీట తీసుకొని దీనిపైన కొద్దిగా వట్టిపిండి వేసుకుందాము. వేసుకొని మనం ముద్ద తీసుకున్నాం కదా, దాన్ని పెట్టేసుకుందాము. పెట్టేసుకొని చపాతీలాగా వేసుకుందామండి. మరీ పతలా చేయొద్దు, చపాతీ కొంచెం మందం ఉండాలి. నేను చేసినాక చూపిస్తాను. చూడండి, మొత్తం ఇలా చపాతీలాగా వేసుకోవాలి. మొత్తం మందం ఉంటే సరిపోతుంది, మరీ పతలా చేసుకోకండి. ఇప్పుడు ఒక కట్టర్ తీసుకొని, మీ దగ్గర కట్టర్ లేకుంటే దేనిదైనా మూతనన్నా చిన్న గిన్నెనైనా ఉంటుంది కదా, దాంతోనే ఇలా ఒత్తుకోండి. నేను కట్టర్తో ఒత్తుతున్నాను.
మొత్తం ఇలా ఒత్తేసుకున్నాం కదా, ఎక్స్ట్రా పిండిని తీసేసుకున్నాము. ఇప్పుడు ఒక ఫోక్ తీసుకొని చిన్న ఇట్లా హోల్స్ పెట్టేసుకుందాము. మొత్తం ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. మిగతా పిండిని కూడా ఇలానే వేసుకోవాలండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న వేసేసుకున్నాము. స్టవ్ని లో టు మీడియంలో పెట్టి వేపుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ కావద్దు, నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. వేగాయి కదండి, ఇప్పుడు తీసేసుకున్నాము. ఇదిగోండి సౌండ్ చూడండి, క్రిస్పీగా భలే వస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈ కలర్ వస్తే సెట్ అవుతుందండి, మరీ వేగితే నల్లగా అవుతాయండి. ఈ కలర్ వస్తే సెట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో క్రిస్పీగా ఉండే పెసరపప్పుతో చిప్స్ రెడీ అండి. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.